안녕하세요. <Marvel> <lly> <horrible>. <adviser> ಒಂದು <muchos> 没那么多，没那么多那个。 아, 나, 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 먼홈 여러분 오늘 서 반갑습니다. 여러분 పరకామణి అంశం పరాకాష్ఠకు చేరుకుంది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దేవం వెంకటేశ్వర స్వామి పుండీలో దొంగతనం రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వంలో జరిగినట్టు సన్నివేశం సంఘటన మనందరికీ తెలుసు దాని మీద అత్యున్నత న్యాయస్థానం పదమూడో తేదీ లోపల ఆ రికార్డ్స్ అన్నీ సమర్పించమని చెప్పి సిబిసిఈడికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది కొన్ని కారణాల వల్ల వాళ్ళు దాన్ని సమర్పించలేకపోయామని చెప్పి చెప్పారు దాని మీద నిన్న చాలా గట్టిగా హైకోర్టు పోలీస్ శాఖని హెచ్చరించడం జరిగింది అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సిబిసిఈడికి సంబంధించిన ఉన్నతాధికారులు ఇక్కడికి రావడం జరిగింది వారితో నా దగ్గర నుండి పరకామంలో మొదటి నుంచి ఏ రోజైతే బోర్డు మెంబర్గా మొట్టమొదటి సమావేశంలో ఈ అంశాన్ని లేవనెత్తానో దాని దగ్గర నుండి వివరాలని వారికి అందజేయడం జరిగింది నాకు నమ్మకం విశ్వాసం ఉంది పాతాళంలో దాక్కున్న ఎవరెవరు పరకమంలో వాటాలు పంచుకున్నారో చెట్టు కింద పంచాయతీ చేసి ఎవరు లోకాద కాంప్రమైజ్ చేయమని చెప్పారో ఎందుకు చెప్పారో ఎవరి కోసం చెప్పారో ఎవరిని కాపాడడానికి చెప్పారో వారు అందరూ రాబో రోజుల్లో చట్టం ముందు స్వామివారి ముందు నిలబడే రోజు దగ్గరలోనే ఉంది ఇప్పుడు నుండి పోలీస్ వ్యవస్థ మీద మాకు గట్టి నమ్మకం విశ్వాసం ఉంది సమర్థమైనటువంటి అధికారుల చేతుల్లో ఈ విచారణ జరగబోతోంది కాబట్టి వారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ పాత్రధారిని సూత్రధారని వాటాదారుని అందరినీ చట్ట ముందు నిలబెడతారని చెప్పి నమ్మకం ఉంది ఇది శ్రీవారి భక్తులు విజయంగా మేము భావిస్తున్నాం గోవింద భక్తులు విజయంగా భావిస్తుంది ఎందుకంటే ఎంతో పవిత్రంగా స్వామివారి హుండీల సమరచే తమ కానుకల్ని ఇలా పక్కదారి పట్టించండి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మీద భక్తులు చాలా ఆగ్రహంగా ఉన్నారు రాబో రోజులో వెంకటేశ్వర స్వామి ఆగ్రహం కూడా వారి మీద ఉంటుందని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తుంది పరకామణి అంశం పరాకాష్ఠకు చేరుకుంది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దేవం వెంకటేశ్వర స్వామి హుండీలో దొంగతనం రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వంలో జరిగినట్టు సన్నివేశం సంఘటన మనందరికీ తెలుసు దాని మీద అత్యున్నత న్యాయస్థానం పదమూడవ తేదీ లోపల ఆ రికార్డ్స్ అన్నీ సమర్పించమని చెప్పి సిబిసిఈడికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది కొన్ని కారణాల వల్ల వాళ్ళు దాన్ని సమర్పించలేకపోయామని చెప్పి చెప్పారు దాని మీద నిన్న చాలా గట్టిగా హైకోర్టు పోలీస్ శాఖని హెచ్చరించడం జరిగింది అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సిబిసిఈడికి సంబంధించిన ఉన్నతాధికారులు ఇక్కడికి రావడం జరిగింది వారితో నా దగ్గర నుండి పరకామంలో మొదటి నుంచి ఏ రోజైతే బోర్డు మెంబర్గా మొట్టమొదటి సమావేశంలో ఈ అంశాన్ని లేవనెత్తానో దాని దగ్గర నుండి వివరాలని వారికి అందజేయడం జరిగింది నాకు నమ్మకం విశ్వాసం ఉంది పాతాళంలో దాక్కున్న ఎవరెవరు పరకమంలో వాటాలు పంచుకున్నారో చెట్టు కింద పంచాయతీ చేసి ఎవరు లోకాద కాంప్రమైజ్ చేయమని చెప్పారో ఎందుకు చెప్పారో ఎవరి కోసం చెప్పారో ఎవరిని కాపాడడానికి చెప్పారో వారందరూ రాబో రోజుల్లో చట్ట ముందు స్వామివారి ముందు నిలబడే రోజు దగ్గరలోనే ఉంది ఇప్పుడు నుండి పోలీస్ వ్యవస్థ మీద మాకు గట్టి నమ్మకం విశ్వాసం ఉంది సమర్థమైనటువంటి అధికారుల చేతుల్లో ఈ విచారణ జరగబోతోంది కాబట్టి వారు ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ పాత్రధారులని సూత్రధారని వాటాదారుని అందరినీ చట్ట ముందు నిలబెడతారని చెప్పి ఉంది ఇది శ్రీవారి భక్తులు విజయంగా మేము భావిస్తున్నాం గోవింద భక్తుల విజయంగా భావిస్తున్నాం ఎందుకంటే ఎంతో పవిత్రంగా స్వామివారి హుండీల సంవరణ తమ కానుకల్ని ఇలా పక్కదారి పట్టించండి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మీద భక్తులు చాలా ఆగ్రహంగా ఉన్నారు రాబో రోజులో వెంకటేశ్వర స్వామి ఆగ్రహం కూడా వారి మీద ఉంటుందని చెప్పి తీవ్రంగా హెచ్చరి